మన రాజకుమార్ గారు మనోహరమైన స్థలములో ఉన్నారు. ఎక్కడ ఉన్నారండి?
మనోహరమైన స్థలం.
అంతేకాదు, ఆయనకి శ్రేష్టమైన స్వాస్థ్యం ఉందంటండి. ఆయన ఆస్తి ఎక్కడ? స్వాస్థ్యం అంటే ఏంటి అనుకున్నారు? ఆస్తి అనండి అందరూ కూడా. స్వాస్థ్యం అంటే ఏంటి? ఆస్తి. ఈ లోకంలో లేదు మనకు ఆస్తి. నువ్వు దేవుని దగ్గరే వేసుకుంటే, ఇక్కడ ఉంటుండగా దేవుని దగ్గర పడేసుకున్నావు అనుకో ఆస్తి, అక్కడ చూసుకుంటావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే దేవునిది దేవునికి ఇవ్వండి అంటారు దైవజనులు. పాస్టర్ గారికి ఇవ్వండి అనరు, పాస్టమ్మ గారికి ఇవ్వండి, చర్చికి ఇవ్వండి కాదు, దేవునిది దేవునికి ఇవ్వండి. నీకు ఆ స్వాస్థ్యం కావాలంటే అక్కడ ఉంది నీకు, ఇక్కడ ఇస్తేనే అక్కడ ఉంటుంది. లేకపోతే అక్కడ నీ బ్యాంకు జీరో. నువ్వు హీరోగా వెళ్ళిపోయినా అక్కడ నీ బ్యాంకు జీరోగా ఉంటుంది. గనుక దేవునికి ఇచ్చిన వారందరూ చాలా మంది సీక్రెట్గా ఇస్తున్నారు. అందుకే చే నా పేరు చెప్పకండి, దేవుడికి తెలుసులేండి, దేవుని బ్యాంకులో వేసుకుంటారులేండి, నా పేరు చెప్పవసరం లేదండి, నా కోసం మీరు ప్రార్థన చేయండి, పర్సనల్గా చేయండి. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నిజమే, దేవుంది దేవుని సన్నిధికి మనం ఇస్తే ఖచ్చితంగా అక్కడ స్వాస్థ్యం ఉంది. ఆ స్వాస్థ్యాన్ని ఒకరోజు చూస్తాడు. చాలాసార్లు సీక్రెట్గా ఇచ్చేవాడు రాజ్ కుమార్ గారు నాకు, చిన్న కానుకండి ప్రార్థన చేయండి అనేవాడు. చాలా చిన్నదండి, ఏమనుకోకండి, ప్రార్థన చేయండి అనేవాడు. ఇదేటయ్యా సీక్రెట్గా ఇస్తున్నావు, కానుకలు పెట్టలే అంటే, కానుకలు పెట్టలే వేస్తాను కానీ అది అది అదే, కానీ ఇది నాది ప్రత్యేకమైంది. కుడి చేతి ఇచ్చింది ఎడం చేయికి తెలియకుండా ఇమ్మన్నాడు కదండి దేవుడు. ఇదిగో జీతంలోని కొద్దిగా ఆ కంపెనీలోని కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, ప్రార్థన చేయండి బాబు. మీరు ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు దేవుడు? కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చేయించున్నటువంటి ప్రార్థనలు అంతేకాదు, మనం చేస్తున్నటువంటి భక్తి విధానం అంతా కూడా మనల్ని ఎక్కడ తీసుకెళ్లాలా? పర్మనెంట్ హౌస్లోకి డోకా లేకుండా తీసుకెళ్ళాలా. మన దేవుడు ఎవరు చెప్పండారా? మన దేవుడు ఎవరు? సమూయేలు. మన దేవుడు ఎవరు? ఆయన బా బాపట్పాలెంలో మర్చిపోయినట్టున్నాడు దేవుడి పేరు. దేవునికి స్తోత్ర. మన దేవుడు ఎవరండి? ఏమండి? యెహోవాయే దేవుడు అని తెలుసుకోండి. ఇప్పుడే చదివించాను కదండి, మీరు ఎక్కడో ఉన్నారని అడుగుతున్నాను నేను, అందుకు అందరు ఇక్కడికి వచ్చేయండి. దేవుని స్తోత్ర. ఒక ఆవిడ అంటే ఇక్కడే ఉందంట, కానీ మనసేమో దేశ సంచారం చేస్తుందంట. మూతెట్టానో లేదో ఇంటి దగ్గర, అదిగో నేనేనంట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. లాలంకోడూరు అనే ప్రాంతానికి ఆల్రెడీ పేరు పిలిచారు నన్ను. పిలిస్తే అక్కడ ఆ సంఘానికి సంఘ పెద్ద అంట ఆవిడ, సువార్తమ్మ పేరు. చాలా ఎర్రగా ఉంటుంది, ఓయ్ బాబు చాలా ఆజానుబాహురాలు, చాలా హైట్గా ఉంటుంది.
అయితే ఆవిడే చాలా చక్కగా మంచి ప్రార్థనా పరురాలు. చాలా మరి మీ మీరు ఎవరు పాడలేరు ఆవిడ పాటలు, చాలా చక్కగా పాడుతుందండి. గంభీరంగా కంజరు వాయిస్తుంటుంది. గంటన్నర నిలబడి ఆరాధన చేస్తుంది దేవుణ్ణి. ఆవిడ ఆరాధన చేస్తే డాన్సే, చాలా చక్కగా దేవుణ్ణి నాట్యం చేస్తూ ఆరాధిస్తుంటుంది. అయితే నా వాక్యం విందామని వచ్చిందంట. ఆ పెదపాడు పాస్టర్ గారు ఎవరు వచ్చి నేను చూడాలా, ఆయన మాటలు వినాలనుకొని పది గంటల నుంచి తెల్లవారు మూడు గంటల వరకు ఆల్ నైట్ ప్రేయర్ అయితే ఆరు గంటలకే వచ్చేసిందంట. నన్నే మా పాస్టర్ గారు తొమ్మిది గంటలకు రమ్మన్నాడు. ఆరాధన చేస్తుంటే కరెక్ట్గా ఆరాధన టయానికి నాకు వాక్యం ఎన్ని గంటలకు ఇవ్వాలా? ఆరున్నరకు రమ్మన్న వాళ్ళు, ఏడు గంటలకు రమ్మన్న వాళ్ళు, ఇంచుమించు నాకు పదకొండు గంటలకు ఇచ్చారండి వాక్యానికి సమయం. పాపం ఎంతో ఆసక్తితో వచ్చింది. ఎంతో ఆసక్తితో వచ్చినటువంటి బిడ్డకి ఆ పక్కనేనంట చర్చికి ఒక నాలుగు ఇల్లులు దాటిన తర్వాత అంట వాళ్ళ ఇల్లు. అయ్యగారండి ఒక్క నిమిషం ఇంటికి వెళ్ళి వస్తానని నాకు ఎందుకో డౌట్ వస్తుంది, తలుపేసానో లేదో. ఏమన్నదే, తలుపేసానో లేదో చిన్న డౌట్ వచ్చిందండి, ఒకసారి అలాగెళ్ళి కొద్దిగా మజ్జిగ కలుపుకుని ఉంచుకున్నాను ఫ్రిడ్జ్లో, అది తెచ్చుకోవడం మర్చిపోయాను, బాటిల్ వేసుకుని తెచ్చేసుకుంటాను అయ్యగారు అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. ఏం చేసిందో తెలుసా, బాటిల్ వేసుకోవడం బాటిల్ కనబడలేదంటే తాగేసిందంట. తాగెత్తే మొత్తొచ్చేసింది. పదకొండు అవుతుంది టైం. నాకు ఇంకా వాక్యం సమయానికి ఇవ్వలేదు, ఒక్క కునికేసి వెళ్దాంలే తెల్లవారులు ఉండాలి కదా అనుకుని అలా మంచమే సాగబడ్డదంట. ఆవిడేమో ఆనుకుందంట మంచం మీద, దేవుడేమో పూనుకున్నాడు ఒక రకమైన రీతిలో. మంచి మత్తు వచ్చేసింది. ఆయనకు చిన్న కుర్చీ వేయండి, ఇదిగో ఎదరుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే కొన్నిసార్లు మనం తలుపేస్తామో లేదో ఎక్కడెక్కడ ఉంటుంది మన ఆలోచన, ఎక్కడే కూర్చుంటాం కానీ దేవుని మాటల మీద ఉండదు. అందుకే దేవుడు అంటున్నాడు కదా, ఒక చక్కని మాట అంటున్నాడు, మనోహరమైన స్థలం నీతిమంతుని జ్ఞాపం చేసుకున్నట్టు ఎవరికి ఆశీర్వాదం చెప్పండి? ఎవరైతే రాజకుమార్ గారిని జ్ఞాపం చేసుకుంటారో వారందరికీ ఆశీర్వాదం అనండి ఒకసారి.
ఎవరైతే రాజకుమార్
ఎవరైతే రాజకుమారు గారిని అనండరా, అందరూ చెప్పండారా నోరారా, ఎవరైతే రాజకుమారు గారిని
జ్ఞాపకం ఎవరైతే రాజకుమార్ గారు ఎవరైతే.